ఎన్నిసార్లు ఆలోచించినా నాకు ఒక విషయం అర్థం కావట్లేదు, ఈ డ్రాగన్ ఫ్రూట్ లో ఏముందని జనాలందరూ ఎగబడి తింటున్నారు అని అనుకునేదాన్ని అనమాట స్టార్టింగ్ లో. కానీ ఇప్పుడు బయటికి వెళ్ళిన ప్రతిసారి ఖచ్చితంగా ఇది తీసుకొచ్చుకుంటున్నాము. ఇంతకు ముందు ఫస్ట్ లో మా ఖుషి కోసం ఒక్కటే తెచ్చేదాన్ని, తెచ్చినా కూడా ఒకవేళ హాఫ్ కేజీ తెస్తానేమో అంతే. అలా తెచ్చిన ప్రతిసారి ఏదో ఫార్మాలిటీకి అని చెప్పి ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ముక్క తినేవాళ్ళము. అలా తిని తిని ఇప్పుడు బాగా నచ్చుతుంది. ఇంట్లో అందరం తింటున్నాం కాబట్టి హాఫ్ కేజీ సరిపోదు కదా, అందుకే 1 కేజీ తీసుకొచ్చాను అనమాట నెల్లూరుకి వెళ్ళినప్పుడు. జస్ట్ అప్పుడే వచ్చాను అనమాట నెల్లూరు నుంచి వచ్చి అలా కూర్చోంటే పిల్లల కోసం అని చెప్పి స్నాక్స్ లాగా కట్ చేశాను. నేను కూడా వాళ్ళతో పాటు కూర్చొని ప్రశాంతంగా ఎంజాయ్ చేస్తూ తింటా ఉన్నాను. నాకెందుకో ఇది పీల్ చేసి కట్ చేసిన ప్రతిసారి ఏదో ఒక తమాషా చేసినట్టు ఉంటుంది. ఇంకా మా పిల్లలకైతే దాన్ని ఫోక్తో గుచ్చుకొని తినడం తమాషాలాగా అనిపిస్తుంది. ఎలాగైతే నేను ఇష్టంగా తింటున్నారు కదా, అది కావాలి మనకి. ఈ మధ్య అయితే ఎక్కువగా జర్నీ చేయడానికి టైం సరిపోతా ఉందన్నమాట. ఇంటికి వచ్చామా, వంట చేసుకున్నామా, అంటులు తోముకున్నామా, ఇదే నడుస్తుంది. ఇంకా మిగతా పనులన్నీ బ్యాలెన్స్ ఉండిపోయినాయి. ఈ బట్టలు చూసారా, ఒక 2 డేస్ బట్టలు అలానే వదిలేసాను అనమాట. ఇవి ఆల్రెడీ ఉతికేసిన బట్టలు, కానీ ఉతకాల్సిన బట్టలు ఇంకా ఉన్నాయి. సర్లే జర్నీ చేసి వచ్చాం, ఓపిక లేదని చెప్పి ఇవాళ పక్కన పెట్టాను అనుకోండి, ఇంకా రేపటికి కూడా ఓపిక ఉండదు. ఈ బట్టలు ఇలానే పెండింగ్ పడిపోతాయి, రేపు ఉతకాల్సిన బట్టలు కూడా పెండింగ్ పడిపోతాయి. అందుకే ఫస్ట్ ఇవి మడత పెట్టేస్తున్నాను అనమాట.
అప్పుడే కనీసం మైండ్ అయినా ఫ్రీ అవుతుంది.